స్వామి, కొత్త స్కూటీ కొనుక్కోవాలనుకున్నాను.
ఓకే.
అది ఎక్కడ చూడుకుంటే స్కూటీ తీసుకోవాలి.
ఓకే, నీ దగ్గర నువ్వు తీసుకున్నావు అంటే ఎవరి దగ్గర ఉండదు, అట్లుంటది అంత డిఫరెంట్ గా స్కూటీ. పదామా మరి?
అవును, సరే.
లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ ఆఫర్, పదంపా. అనంతపురంలో ధన్వి హోండా షోరూమ్ లో మనకు ఇక్కడ 25th anniversary edition సందర్భంగా బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఇక్కడైతే మీరు చూడొచ్చు, హోండా యాక్టివా చాలా మంచి లో ఉందండి. ఇది వచ్చేసరికి ఎల్ఈడి లైట్ వస్తుంది. అలానే ఇక్కడ ఫుల్ కలర్ అలోవెల్స్ అయితే వస్తాయి అనమాట. మామూలుగా అయితే ఇక్కడ బ్లాక్ కలర్ లో వస్తాయి, కానీ ఇప్పుడు మనకి ఈ 25th anniversary సందర్భంగా ఇక్కడ కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగిందనమాట. ఎల్ఈడి లైట్ ఇస్తున్నారు, అలానే గోల్డ్ కలర్ అలోవెల్స్ అయితే వస్తాయి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చండి, డిజిటల్ లో వస్తుంది అనమాట. టోటల్ గా ప్రింట్ అయితే వస్తుంది. ₹2500 డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. యానివర్సరీ ఎడిషన్ లో మనకు టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, బెస్ట్ కలర్స్ అండి. మళ్ళీ అయితే మీకు అవైలబుల్ ఉండవు అనమాట. లిమిటెడ్ స్టాక్ ఉంది, లిమిటెడ్ కలర్స్ టూ మాత్రమే ఉన్నాయి. ప్రైస్ కూడా టూ వెహికల్స్ లో ఏది తీసుకున్నా కూడా మీకు ₹2500 డిస్కౌంట్ అయితే ప్రెసెంట్ కల్పిస్తున్నారు. డిజిటల్ ప్రింటర్ లో మీకు వెహికల్స్ అయితే ఇస్తున్నారండి. అడ్రస్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి రుద్రంపేటకి వెళ్లే రూట్ లో అనమాట ధన్వి హోండా షోరూమ్. ఇక్కడ బైక్స్ అయితే చాలా స్పెషల్ డిస్కౌంట్ లో ఇస్తున్నారు. రుద్రంపేటకి వెళ్లే దారిలోనే అండి. ఆపోజిట్ లోనే మనకు ధన్వి హోండా వాళ్ళది సర్వీస్ సెంటర్ కూడా ఉంటది అనమాట. ఓకే, అడ్రస్ అయితే అనంతపురంలో, విజిట్ చేసేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసేయండి. Okay, thank you.